సింహాచలం దేవస్థానం భూ సమస్యకు శాశ్వత పరిష్కారం కూటమితోనే సాధ్యం. ఎన్నికల ప్రచారంలో పశ్చిమ టిడిపి అభ్యర్థి గణబాబు వెల్లడి. సింహాచలం దేవస్థానం భూ సమస్యకు తాము అధికారంలోకి వచ్చాక శాశ్వత పరిష్కారం చూపుతామని పశ్చిమ టిడిపి అభ్యర్థి గణబాబు అన్నారు. లక్ష్మీనగర్ పరిసర ప్రాంతాల్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అడుగడుగునా జనం బ్రహ్మరథం పట్టారు. ఈ ప్రాంతంలో దేవస్థానం భూ సమస్యతో పాటు ప్రభుత్వ భూముల్లో నివాసం ఏర్పరచుకున్న వారికి కూడా సంపూర్ణ హక్కు కలిగించేలా కృషి చేస్తామని తెలిపారు. తాము ప్రకటించిన సూపర్ 6 పథకాలకు ప్రజల నుండి ఆదరణ లభిస్తోందని చెప్పారు. పశ్చిమంలో కూటమి అభ్యర్థిగా ఘన విజయం సాధిస్తానంటున్న గణబాబుతో మా chief reporter Lakshminarayana face to face.
సార్వత్రిక ఎన్నికల ప్రచారం తారాస్థాయికి చేరుకుంది. పోలింగ్ తేదీ సమీపిస్తున్న కొద్దీ అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారంలో ముందు దూసుకుపోతున్నారు. పశ్చిమ టీడీపీ అభ్యర్థి, కూటమి అభ్యర్థి గణబాబు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. సార్ చెప్పండి సార్, ఈ ప్రచార శైలి ఏ విధంగా జరుగుతుంది?
లక్ష్మీనగర్ ప్రాంతంలో ప్రచారం చేస్తున్నాం. ఒకవైపు ఏదైతే కొండవాళ్ళ ప్రాంతం ఉందో ఇదంతా కూడా సింహాచలం దేవస్థాన భూ సమస్య. గతంలో మా ప్రభుత్వంలో ఎవరైనా ఇల్లు కట్టుకోవాలన్నా, రిపేర్ చేసుకోవాలన్నా, పెయింటింగ్ చేసుకోవాలన్నా, ముఖ్యంగా హౌసింగ్ స్కీమ్ కూడా ఇచ్చి, అంటే దేవస్థానం అనుమతితో ఇల్లు నిర్మాణాలు అంటూ జరిగేవి. 2019లో 229 జీవో తీసుకొచ్చి దేవస్థానానికి ఈ నష్టపోయేటువంటి భూమిని మరల దేవస్థానానికి ఆల్టర్నేట్ ల్యాండ్ కింద ఈక్వల్ వాల్యూ ఆఫ్ ల్యాండ్ని ఇస్తూ ఇక్కడ ఉండేటువంటి వాటిని అన్నింటినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి, పేదవారికి 100 గజాల లోపు ఉచితంగా ఇవ్వాలనేటువంటి ఒక జీవోని 229 నెంబర్తో జీవోని 2019 మార్చిలో తేవడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం, వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీవో ఇంప్లిమెంట్ చేస్తే చంద్రబాబు పేరు వస్తుందని చెప్పి ఆ జీవోని తొక్కుపెట్టి మరలా ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేసి మరలా మొదలుపెట్టారు. దాంట్లో మళ్ళీ లీగల్ కాంప్లికేషన్స్ వచ్చినాయి. ఎండోమెంట్స్, దేవస్థానం, అటు రెవెన్యూ డిపార్ట్మెంట్, అటు గవర్నమెంట్ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఆ రోజు వారు ఆ సమ్మతితో ఇచ్చినటువంటి జీవో అది. సో మరలా ఎప్పుడైతే కాంప్లికేట్ అయిందో ఈ 5 ఏళ్ళు ఈ దేవస్థానం సమస్య కనీసం రిపేర్లు నోచుకోలేదు. కనీసం వాళ్ళకి ఆ ఎండకి వాళ్ళకి ఉండేటువంటి పెంకుటిల్లు కానీ, లేకపోతే రేకుల షెడ్లు కానీ, లేకపోతే పాకలు కానీ ఎన్నో ఇబ్బందులు పడ్డారు. వర్షానికి ఆ కారుతా ఉన్నటువంటి ఇల్లులు. కాబట్టి ఇది ఏ రకంగానూ కూడా వాళ్ళకి సమస్యను పరిష్కారం కాలేదు. కానీ శాశ్వత పరిష్కారం 229 జీవో, ఆ జీవోని ఇంప్లిమెంట్ చేస్తాం, వీరందరికీ కూడా శాశ్వతమైనటువంటి పట్టాలు కలిగిస్తాం అనేటువంటిది ఒక నమ్మకం, ఒక తెలుగుదేశం పార్టీ వల్ల జరుగుతుందన్న నమ్మకంతో వారందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి స్వాగత పలకడం చూసాం. అదేవిధంగా ఈ ప్రాంతం కూడా ప్రభుత్వ భూముల్లో ఉండేటువంటి వారికి 300 మంది పైగా మేము ఏదైతే ఆ రోజు 296 జీవో ఏదైతే ఆ రోజు రెగ్యులరైజ్ చేయాలి, పేదవాళ్ళకి రెగ్యులైజ్ చేయాలనేటువంటి జీవో రెవెన్యూ ల్యాండ్స్లో ఉండేటువంటి వారికి ఇచ్చాము. అది 2 ఏళ్ల తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి సౌకర్యంతో ఇచ్చాం.
కానీ ఆ జీవోని కూడా ఈరోజు ఇంప్లిమెంట్ చేయలేదు. ఎవరికైతే కొత్తగా ప్లాన్లు పెట్టుకోవాలన్నా ఆ పట్టాలే ఈరోజు ఉపయోగపడుతున్నాయి, వారు ఇల్లు కట్టుకోవాలన్నా ఆ పట్టాలు ఉపయోగపడుతున్నాయి, బ్యాంకుల్లో కుదువు పెట్టుకోవాలన్నా లేకపోతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే అమ్ముకోవాలన్నా దానికి పూర్తి హక్కులుగా కల్పించినట్టయితే వారి ఆస్తి విలువ కూడా పెరుగుతుంది. అలాంటి విలువైనటువంటి ఆస్తిని గతంలో ఆ పేదవారికి పంచడం జరిగింది చంద్రబాబు నాయకత్వంలో. ఇప్పుడు వాటిని కూడా ఆ జీవో ఇంప్లిమెంట్ చేస్తామనేటువంటి నమ్మకం వీరందరికీ కలుగుతుంది. ఇవి రెండు ప్రధానమైనటువంటి సమస్యలు. ఇక మిగిలిన అన్ని కూడా చూడు అధికంగా భారం వేసేసి ఈరోజు కరెంటు బిల్లులు కానీ, చెత్త పన్ను కానీ, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు కానీ, ఈరోజు నిత్యావసర వస్తువులు కానీ, ఆస్తి పన్ను కానీ, ఈరోజు ఆస్తులపైన ఇచ్చిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ కానీ, ఇవన్నీ కూడా భయాందోళనతో ఉన్నారు. ఇవన్నీ కూడా ఏ భారం కూడా ప్రజల మీద వెళ్లకుండా పేదవాడిని సంపన్నులు చేయటం, ఈరోజు మధ్యతరగతికి కూడా మొత్తం అందరికీ కూడా 25 లక్షలతో బీమా పద సౌకర్యం కూడా తీసుకొస్తున్నామని, అదేవిధంగా పెన్షన్ 4,000 చేస్తాం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళకి 50 ఏళ్ళకే పెన్షన్ సదుపాయం 4,000 రూపాయలు రాబోతా ఉంది. అదేవిధంగా ఈరోజు ఆడబిడ్డ నిధి కింద 18,000 ప్రతి స్త్రీమూర్తికి 18 ఏళ్ళు నిండినటువంటి స్త్రీమూర్తికి రావటం, అదేవిధంగా చదువుకున్న పిల్లలందరికీ కూడా తల్లికి వందనం పేరిట 15,000 రూపాయలు ఒకరికే ఇప్పుడు ఇస్తున్నారు, 15,000 రూపాయలు ఇవ్వాలని. నిరుద్యోగ భృతి కూడా ఎవరైతే చదువు పూర్తయిపోయి ఉద్యోగాలు రావు, ఉద్యోగాలు కల్పించే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుని 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలని, గ్యాస్ సిలిండర్లు 3 ఉచితంగా ప్రతి సంవత్సరం కూడా కుటుంబానికి ఇవ్వాలని, అదేవిధంగా ఏదైతే ఇక ఆర్టీసీ బస్సు ఉచితంగా మహిళలకి ప్రయాణ సౌకర్యం, ఇవి సూపర్ 6 పథకాలు. వీటితో పాటు అనేకమైనటువంటి ఏవైతే ఈ ప్రభుత్వం ఆపేసినటువంటి ప్రాజెక్టు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, రాజధాని కావచ్చు, ఇతరత్ర అనేక సౌకర్యాలు ఈరోజు ఎమ్యూనిటీస్ అన్నీ కూడా మౌలిక సదుపాయాలు కూడా కల్పన చాలా దుర్భరంగా. ఎక్కడికి వెళ్ళినా ఎలక్ట్రికల్ సమస్యలు, లేకపోతే స్ట్రీట్ లైట్ సమస్యలు, లేకపోతే మెట్ల మార్గాలు, ఏవైతే మౌలిక సదుపాయాలు ఉన్నాయో కొండవాళ్ళ ప్రాంతాల్లో వాటికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి పనులు పూర్తి చేస్తామనే నమ్మకం, విశ్వాసం వీరికి అన్ని చోట్ల కనబడుతుంది. అందుకని వారు ఆ నమ్మకంతో అనేక ఇష్యూస్ కూడా తెలియ జరుగుతుందని చెప్పి వీరందరినీ కూడా ఆశీర్వదించమని చెప్పి మరొకసారి కోరుతున్నాను.
మీ నియోజకవర్గంలో పారిశ్రామిక ప్రాంతం కీలకంగా ఉంది. స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు
ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలిగించడం జాబ్ క్యాలెండర్ అని చెప్పి జనవరి 1 జాబ్ క్యాలెండర్ అని చెప్పి 5 ఏళ్ళు మోసం చేశారు, దగా డిఎస్సి ప్రకటన చేశారు. ఈరోజు ఇండస్ట్రియలైజేషన్ ఉన్నటువంటి పెట్టుబడిదారులు అందరూ కూడా భయపడి పారిపోతున్నారు. ఉన్నటువంటి ఆపేసినటువంటి ఎల్జీ పాలిమర్స్ కానీ, హిందుస్థాన్ జింక్ లిమిటెడ్ కానీ వాటి స్థానంలో మరలా ఇండస్ట్రీలో ఉంటే కొంత అందరికీ ఉపాధి కలుగుతుంది. అదేవిధంగా ఉండేటువంటి ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీస్ ఎక్స్పాన్షన్స్ కూడా జరుగుతున్నాయి. వాటిలో స్థానికులకు ఉపాధి కలిగించాలని జీవోలు ఎందుకు పనికి రాకుండా పోయినాయి. కాబట్టి మేము వచ్చినాక తప్పనిసరిగా అందరికీ ఉద్యోగ అవకాశాలు కలిగించాలనేది. అందుకనే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమిలో ప్రధానమైనటువంటి అంశం అదే, ఉపాధి కలిగిస్తాం, 20 లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా పనిచేస్తాం. ఆ ఉద్యోగాల కల్పన లోపు కూడా వారికి నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుంది.
యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తాం. ఏవైతే సూపర్ 6 పథకాలు ఉన్నాయో సూపర్ 6 పథకాలన్నింటినీ కూడా పక్కాగా అమలు చేస్తాం. సంపద సృష్టి ద్వారా ఈ సంక్షేమ పథకాలను అమలు చేస్తాం. తప్పకుండా ఈ నియోజకవర్గంలో కూటమి జెండా ఎగురవేస్తుందని ధీమాగా చెప్తున్నారు గణబాబు. వీడియో జర్నలిస్ట్ నగేష్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.